omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి, నీ జీవితంలో ఎప్పుడూ చూడని సంతోషం చూస్తావమ్మా. ఇంత గొప్ప అదృష్టం మళ్ళీ రాకపోవచ్చు. ఒక్కసారి ఈ అదృష్టాన్ని వినియోగించుకో తల్లి అని బాబాగారైతే మన కోసం ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం వినే ముందు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి మనిషిలోనూ ఎప్పుడైనా సరే ఏ పని మొదలుపెట్టినా, ఉద్యోగం చేయాలన్నా లేదా వ్యాపారం చేయాలన్నా, ఎలాంటి పని మొదలుపెట్టినా కావాల్సింది ఒక్క రూపాయి. ఆ ఒక్క రూపాయితోనే ఏదైనా కానీ పని మొదలవుతుంది. అదేవిధంగా నీలో సంతోషం మొదలవ్వాలన్నా కానీ ఒక్క నిమిషం, అర నిమిషం చాలు అని బాబాగారు అంటున్నారండి. అదే మొదలు నీ జీవితం ఒక అదృష్టంగా భావించవచ్చు. అదే అదృష్టం మనందరి జీవితాల్లో ఒక గొప్ప వరంగా మారవచ్చు. కాబట్టి కొద్దిసేపు బాబాగారు చెప్పే సందేశాన్ని విని చూడండి ఫ్రెండ్స్. జీవితంలో ప్రతి మనిషికి కష్టం సుఖం రెండూ ఉంటాయి. కానీ ఆ కష్టం వచ్చినప్పుడు మాత్రం భరించలేని స్థితిలో చాలామంది వాళ్ళ స్థితిగతులను కోల్పోతూ ఉంటారు. కానీ అలాంటి సమయంలోనే మనసులో గట్టిగా చేసుకొని బాధలను దిగమింగుతూ కష్టాలను అనుభవిస్తేనే రేపటి రోజున సంతోషమైన మంచి పూలబాట బాబాగారు మన జీవితాలకు వేస్తారు. ఎన్ని సమస్యలు ఎదురైనా ఒక చిన్న చిరునవ్వు నీ ముఖంలో కనిపిస్తే ఆ క్షణంలోనే నువ్వు పడే బాధ, వేదన, నీకున్న సమస్య, నీకున్న కోరిక ప్రతి ఒక్కటి మాయమవుతాయి. అంతేకాదు, ఆ నవ్వు వెనకాల ఉన్న బాధ మొత్తం నీ కుటుంబంలో ఉన్న సభ్యులందరూ ఆ నవ్వుతోనే సంతోషంగా ఆ బాధను మాయం చేస్తారు. అంతేకాదు తల్లి, నా ఆహ్వానం నీ జీవితాన్నే మార్చివేస్తుంది. రేపటి రోజున అదృష్టం నీ జీవితాన్నే మారుస్తుంది. కాబట్టి ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకొని జీవితంలో ఏదీ శాశ్వతం కాదు అని గమనించు. అప్పుడే నీ జీవితానికి ఒక పరమార్థం అవుతుంది. నీ గమ్యం నీకు కనపడుతుంది. ఎవరైనా ఈ మాటలు, బాబాగారి మాటలు మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటారో వారికి జీవితంలో కోరికలు, డబ్బు ఇలాంటి ఆలోచనలన్నీ మారిపోతాయి. మనిషికి శాశ్వతం ఏదీ లేదు. కానీ మనసే తప్పు చేసేది అనుకోండి, ఆ శిక్షణ మాత్రం తప్పకుండా కర్మానుసారంగా అనుభవిస్తూనే ఉండాలి. అది ఎన్ని జన్మలెత్తినా మీ ఆత్మతోటే వెంటాడుతుంది, మీ ఆత్మ చుట్టే తిరుగుతుంది. ఉత్తమమైన మనుషులు ఎప్పుడైనా సరే ఎదుటివారిలో మంచితనాన్ని మాత్రమే గుర్తిస్తారు, గమనిస్తారు. మనం కూడా ఎదుటివారిలో మంచితనాన్ని మాత్రమే గమనించాలి.
ఏదీ శాశ్వతం కాదు అని గుర్తుంచుకోండి. నువ్వు ఉన్న కష్టాలన్నీ, సమస్యలన్నీ కొని తెచ్చుకొని వాటిని ఒత్తిడికి మాత్రం గురి చేసుకోవద్దు. ఎంతటి పెద్ద సమస్య అయినా సరే మర్చిపోవచ్చు. పరిస్థితులు అనేవి తప్పకుండా మారాల్సిందే. మనిషిని అర్థం చేసుకోవాలంటే ముందు నీలో ఉండవలసింది క్షమించాల్సిన గుణం. అదే కనుక ఉంటే నీ జీవితం ఉన్నత స్థాయిలో ఉంటుంది. అదే నిన్ను కాపాడుతూ ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా సంతోషపరచు. కానీ బాధ పెట్టాలని మాత్రం చూడవద్దు. అదే అసలైన సంతోషానికి ఉన్న రహస్యం. అందుకే మనం 10 మందిలో ఉన్నప్పుడు సంతోషాన్ని మాత్రమే వెతుక్కోవాలి. కాలాన్ని వృధా చేయడం అంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు అని అర్థం చేసుకో. కాబట్టి కాలాన్ని మాత్రం ఎన్నటికీ వృధా చేయవద్దు. జీవితంలో మనం చేసే తప్పులన్నీ గమనించేది ఇద్దరే. ఆ ఇద్దరు ఎవరో తెలుసా? ఒకరు పరమాత్మ, ఇంకొకరు మీ అంతరాత్మ. మన అంతరాత్మకు తెలుసు మనం ఏం చేస్తున్నామో, ఎలాంటి తప్పులు చేస్తున్నామో, ఎలాంటి తప్పులకు పాల్పడుతున్నామో. ప్రతి మనిషికి తన దగ్గర ఉన్న దాని గురించి మాత్రమే ఆలోచిస్తారు, ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ చాలామంది తన దగ్గర లేని వాటి కోసం మాత్రమే ఆరాటపడుతూ ఉంటారు. దాని గురించే కోరికలతో సతమతమవుతూ ఉంటారు. ఎప్పుడైతే లేని దాని గురించి ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడే లేని సమస్యలు కూడా మొదలవుతాయి. ఉన్నదాంతో తృప్తి పడుతూ ఆనందంగా ఉండడమే జీవిత లక్ష్యంగా పెట్టుకోవాలి. విద్య నేర్చుకున్నాక గురువును మాత్రం ఎన్నడూ మరవకూడదు. అదే డబ్బు సంపాదించిన తరువాత స్నేహితులను మాత్రం మర్చిపోవద్దు. అలాగనే భార్య వచ్చిందని కన్నవారిని మాత్రం మర్చిపోవద్దు. గర్వం వచ్చిన తరువాత గతాన్ని మర్చిపోవద్దు. అవసరం తీరిన తరువాత సహాయపడిన వారిని మర్చిపోయారే అనుకోండి, పుట్టగతులు లేకుండా పోతారు. మన అవసరాలు తీర్చేదే మన సాయినాథుడు. అలాంటి సాయినాథుడిని ప్రతి క్షణం గుండెల్లో పెట్టుకోండి. ఎప్పుడైతే అసూయ పడేవారితో మనం అభివృద్ధి చెందుకుంటామో, ఆవేశపడేవారితో మన ఆలోచనల గురించి చెప్పుకోవడం మన మూర్ఖత్వం అని చెప్పాలి. ఎందుకంటే అసూయతో నిండి ఉండేవాడికి మన అభివృద్ధి గురించి చెబితే వాడు ఓర్వలేడు, ఏడుస్తూ కూర్చుంటాడు, మన మీద ఏడుస్తూ ఉంటాడు. కాబట్టి అసూయ పడేవాడితో మన అభివృద్ధి గురించి, మన జీవితం గురించి అస్సలు చెప్పుకోకూడదు. నీకు అనుకూల ఆలోచనలు ఉన్నవారికే వారి ఆనందం ఎలా ఉంటుందో వారి నీడను చూడగానే మనకు అర్థమవుతుంది. అలాంటి వారి ఆలోచనలు ఎంతో గొప్పగా ఉంటాయి. తల్లి, మనం ఆలోచించే విధానాన్ని బట్టి మన జీవిత గమ్యం అనేది కొనసాగుతుంది. చెడు ఆలోచించారే అనుకోండి, మన పనులు కూడా చెడుతోనే నిండిపోయి ఉంటాయి. కాబట్టి చెడుకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. జీవితం అంటేనే ఒక పోరాటం. ఈ పోరాటం స్వార్థం కోసము, అధర్మం కోసము ఎందుకు పోరాడాలి చెప్పండి? అదేదో ధర్మం కోసం పోరాడితే శ్రీరామ రక్ష, సాయినాథుని అండ తప్పకుండా మనకు ఉంటాయి. నీ మనసు ఆనందంగా ఉంచుకొని చూడు.
నీ తనువు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నీ మనసును ఆనందంగా ఉంచుకునేలా చూసుకోవాలి. అప్పుడే మనం సంతోషంగాను ఆనందంగాను జీవిస్తాము అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తెలియజేశారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం sairam.